Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
पहुंचना भी बहुत बड़ी बात अब तक जहाँ तक मुझे मालूम है। लेकिन मेरी ज़िंदगी में मेरे तजुर्बे की बात, मैं किसकी तारीफ करता नहीं, मैं किसी कोर्ट का, मैं क्या है किसी पार्टी वाला नहीं, मैं सिर्फ जो ज़िंदगी में चला हुआ है वही बात बताता हूँ। हमें हमारी एक जमात गुंटूर गई थी। गुंटूर में जाने के बाद हमारी जमात वहाँ फंस गई। कोरोना हमें जो रेल की टिकट भी ले ली थी वापस से आने के वास्ते, लेकिन टाइम होगा, लॉकडाउन पड़ गया, वहाँ एक मस्जिद में टिक गए। अल्लाह जजा खैर दे वहाँ के एसआई साहब को। वो एसआई साहब नौजवान बहुत हमने साथ दिए और उन्होंने खुला बोल दिए, भाई तुम्हें कहाँ कहाँ फिरे क्या है पूरा बोलो, हमें पूरा है सो है का बता दी। और उन्होंने क्या बोले, भाई तुम्हें क्या है क्या तेलुगु में बोलूँ क्या भाई ఇక్కడ తెలుగు అయ్యా ఏముందంటే కరోనా లాక్డౌన్లో మేము గుంటూరులో ఇరుకపోయినాము. అక్కడ అక్కడ మాకు చాలా పరేషాన్ అయిపోయింది. ఎక్కడ చూసినా కానీ వాళ్ళని కొడతారు, ఇక్కడ కొడతారు అని ప్రతి క్షణం టెన్షన్. మసీదులో ఉన్నా కానీ టెన్షన్తో అది ఒక ఒక విధమైన బాధ ఇది కలిగింది. అటువంటి సమయంలో అక్కడి నుంచి అక్కడ ఎంఆర్ఓ గారు వాళ్ళంతా టెస్ట్ చేసి చూడాలా మిమ్మల్ని పిలుచుకోమని చెప్పి పిలుచుకోపోయి ఒక క్వారంటైన్లో పెట్టేసినారు మమ్మల్ని. క్వారంటైన్లో పెట్టిన తర్వాత మా ఇంటికాడికి పోలీసు వాళ్ళు కూడా వచ్చినారు, వచ్చి విచారణ చేసినారు. అక్కడ కొంచెం గట్టిగా వాళ్ళు మాట్లాడి విన్నారు. అంతా జరిగిన తర్వాత అక్కడ అక్కడి నుంచి మేము ఎమ్మెల్యే సార్ గారికి ఫోన్ చేసినాం. మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే సార్ కదా, వాళ్ళే మమ్మల్ని పిలిపిస్తారు, మాకు సహాయం చేస్తారని. అప్పుడు అక్కడ ఫోన్ చేసిన తర్వాత మీరు ఆ క్వారంటైన్లో మీకు పెట్టింది మీకు మంచికే, మీరు టెస్ట్ చేసుకోండి, మీరు లేదంటే దానికి పూర్తిగా నేను మీకు సహాయం చేస్తానని చెప్పి అక్కడ చెప్పినారు. చెప్పిన తర్వాత అక్కడ మా క్వారంటైన్ పూర్తిగా అయిపోయింది. ముక్కు టెస్టు గొంతు టెస్ట్ అని చెప్పి మీకు కరోనా లేదు, మీరు ఇళ్ళకి పోతున్నారు. ఇళ్ళకి పోలేము ఇంకా, ఎందుకంటే అక్కడ వచ్చేదానికి దారి కూడా లేదు. అల్లా సుబ్హానాహు దయ వల్ల ఎట్నో ఒకట్లో మేమంతా అక్కడి నుంచి వచ్చేసినాం. వచ్చిన తర్వాత పోరుమామిళ్ళ దగ్గర ఇరుకపోయినాం. అక్కడ పట్టుకున్నారు పోలీసులు, విడిసేది లేదు, మళ్ళీ మీ క్వారంటైన్ పంపించాల్సిందే అన్నారు. అప్పుడు మా ఎమ్మెల్యే సార్ గారిది నెంబర్ ఉంది మా ఒక వ్యక్తి దగ్గర. నేను అనుకున్నా, అయ్యా ఎమ్మెల్యే అంటే ఆయన చాలా గొప్పవారు, సన్న తక్కువలో మేము మాతో ఏడ మాట్లాడతారు, మమ్మల్ని అసలు మా ఫోన్ ఎత్తుతారా, అసలు మమ్మల్ని పలకరిస్తారా, వాళ్ళ లెక్క వాళ్ళ దృష్టిలో ఉండామా, ఇంత ఇది అయ్యే పని కాదని అనిపించింది. అయినా కానీ అల్లా యొక్క మీద నమ్మకంతో ఒక ఫోన్ చేసినాను అంతే, ఒకే ఒక ఫోన్. ఫోన్ చేస్తానే మన ఎమ్మెల్యే సార్ గారు ఫోన్ ఎత్తినారు. ఎంటమ్మడే పోరుమామిళ్ళలో ఫోన్ చేస్తూనే ఫోన్ ఎంటమ్మడే ఎత్తినారు. ఎత్తి ఆ తర్వాత చేసిన అక్కడ పోలీసు వారు ఎవరున్నారు వాళ్ళకి ఇవ్వండి అని చెప్పినారు. సార్ మాకు కరోనా లేదని టెస్ట్ చేసి రిపోర్ట్ ఇచ్చినారు, మాకు ఇల్లు పంపించడం లేదు, మళ్ళీ క్వారంటైన్ అంటున్నారు సార్ అంటే ఆయన పోలీసు వారికి మళ్ళీ ఆ సార్ ఏం చేసినారంటే ఇటట చెయ్యి ఇట అనేసారు, తీసుకొని ఫోన్ అని. తీసుకొని ఫోన్ అంటే సార్ మళ్ళీ ఫోన్ చేసినాను. ఫోన్ చేసి సార్ తీసుకోవడం లేదు, చెయ్యి ఇట్లా అనేస్తున్నారు ఆయన తీసుకొని అంటున్నారు అంటే స్పీకర్ ఆన్ చేసి వానికి అన్నారు.
అంటానే స్పీకర్ ఆన్ చేసి ఇమ్మన్నారు సార్ నీకు అసలు ఎమ్మెల్యే సార్ అని అంటానే స్పీకర్ ఆన్ చేసి సార్కి ఇచ్చినాను, ఆ పోలీస్ సార్. ఇచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే సార్ ఏం చెప్తున్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ అక్కడ పెను మీద దోశ మాడిపోతే ఎట్లుంటుందో ఆ విధంగా అయిపోయింది ఆయన ముఖం, ఆ పోలీస్ ఆయన ముఖం. వెంటబడి అంతా అయిపోయిన తర్వాత ఆయన ఏం చేసినాడు, మమ్మల్ని అయ్యా మేము చెప్పం, మిమ్మల్ని విడసమన్నామా, మిమ్మల్ని పంపించమన్నామా, అంతలోకి మీరు ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసి చెప్పాలనా, ఏమయ్యా మీరు మాకు మా బాధ అర్థం అది ఏదో ఆయన దృష్టి చెప్పాడు. సార్ మా బాధ ఇప్పుడే మేము అనుభవించి వచ్చినాము, మా కరోనా అంటే ఖచ్చితంగా పెట్టేయండి, ఎందుకంటే వేరే వాళ్ళకి మా వల్ల ఇబ్బంది కలగకూడదు కదా, మా ఇంటి వాళ్ళకి కూడా సమస్య లేదన్నప్పుడు మమ్మల్ని తీసుకొని మళ్ళీ పెడతామంటే మేము బాధపడతాం కదా సార్ అంటే సరే పోండి అని అంతలో ఎస్ఐ సార్ ఎక్కడున్నారో ఏమో గబగబా పరిగెత్తుకుంటూ వచ్చినారు, వెంటబడి ఇచ్చేసినారు. మళ్ళీ దారిలో కొంతమంది పోలీసులు పెట్టుకుంటే సార్ మాకు ఎమ్మెల్యే సార్ చెప్పినట్టే ఓ పోయే పోయే అని చెప్పేసినారు. అక్కడి నుంచి మళ్ళీ సగం దారిలో మళ్ళీ ఫోన్ చేసినాను ఎమ్మెల్యే సార్, సార్ మా ఇంటికాడ పోతే వాళ్ళు వాలంటీర్లు వాళ్ళు మళ్ళీ పట్టుకుపోతారేమో సార్ అంటే మీరేం భయపడాల్సిన అవసరం, చక్కగా డిఎస్పీ ఆఫీస్కి రండి అన్నారు. డిఎస్పీ ఆఫీస్ సార్ కాడికి వస్తానే సార్ వచ్చినారు, వచ్చి వాళ్ళు ఫోటో ఏదో తీసుకొని మీరు ఎక్కడ తిరగకాకండి కొన్ని రోజులు ఇంటికాడనే ఉండండి అన్నారు. అలాగే అక్కడ ఉన్నాము. మన వైసీపీ నాయకులు వాళ్ళంతా వచ్చి మా ఇళ్ళ కాడికి బియ్యము కూరగాయలన్నీ అందజేసినారు మా వార్డులో. అలాగే మాకు నిజంగా చాలా సంతోషం కలిగింది. ఇది మా అమ్మ మా అమ్మకు కూడా ఐదు వేలు ఎమ్మెల్యే కాకముందు ఈ సారు మా అమ్మకు ఈ సారు తరపు నుంచి ఐదు వేలు వడ్డీ లేని రుణం. ముస్లిమ్స్ ఎంతో మంది ఉన్నారు, కానీ వడ్డీ లేని రుణం ఇస్లాం ధర్మంలో ఉంది, కానీ ఎవరు ఇచ్చేదానికి ముందుకు లేరు. ఇచ్చినా కానీ తీసుకున్నాడు మళ్ళీ వెనక్కియాడు. అది ఒకటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో ఇవ్వడం లేదు. అల్లా దయ వల్ల ఆయన ఆ కాలంలో ఎమ్మెల్యే కాకముందే ఐదు వేల రూపాయలు వడ్డీ లేని రుణం మా అమ్మ ద్వారా వచ్చింది. జరిగింది, నాకు తెలిసింది, నేను విన్నింది, నా నా కళ్ళతో తెలిసి చెప్తాను. నేను దీంట్లో ఏదో కల్పితం కానీ ఆయన పొగడాలని కానీ నా ఉద్దేశం కాదు. అప్పటి నుంచి నాకంటే సార్ అంటే నాకు చాలా అభిమానం, చాలా ఇష్టం. ఈ మాట ఎన్నో రోజులు చెప్పాలనుకుంటున్నా, కానీ ధైర్యం చాలలేక ఈరోజు మన నన్నే సాబ్ గారు ఏదో అవకాశం కల్పించినారు చెప్పినాను. అందరికీ ధన్యవాదాలు.
अल्लाह बचा, जमात में रहने दी, जमात में रही सो।